ఇదిగో అబ్బాయి, ఇది ఫిల్మ్ నగరే కదా? ఇక్కడ షూటింగ్ జరిగేది ఎక్కడ? అబ్బా
త్వరగా వెళ్ళ.
అబ్బా,
ఎవరు నువ్వు? ఓ నువ్వా? ఏమయ్యా ఇంత లేటు? కారు పంపించానుగా,
మీ వాడు పని ఉందని మధ్యలో దించేసి వెళ్ళిపోయాడండి, ఆటోలో వచ్చాను.
మరి అలా రొప్పుకుంటూ వస్తున్నావేంటి?
వాడేమైనా సందు చివరన దించేశాడు.
ఏయ్ ఏంటి, లోపలికి రా.
టిఫిన్లు ఉన్నాయా?
వారిని టిఫిన్ లేని భోజనాలు కూడా పద పద, ప్రాణం తీస్తుంటారు.
వేడిగానే ఉండయిగా. పద పద.
ఇంతకీ నీ పేరేంటన్నావు?
కరీనా కపూరి, గజేంద్రి,
గజేంద్రియా? అదేం పేరు?
గజేంద్ర.
సరే కానీ ఇంతకుముందు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా?
అబ్బా చాలా చేశాను, నీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తా.
చేతి సరిగ్గా నిల్చా.
ఏంటి డూపా?
డూపే.
త్వరగా రెడీ అవ్వమను.
ఇదిగో చూడు, సార్ ఎలా చెప్తే అలా చెయ్యి, మంచి పేమెంట్ ఇప్పిస్తాను.
హాయ్,
అలా కాకుండా ఎక్స్ట్రాలు చేసావనుకో ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను, అర్థమవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేస్తా.
ఈ ఎక్స్ట్రాలు తగ్గించుకోమంటున్నాను. పదా.
రూమ్ ఎక్కడా?
ఓర్ని పోదరా స్వామి, పదా.
అబ్బా వేడి,
బా
ఛీ! ఏ మేనేజర్, ఆ డూప్ వచ్చి వచ్చాడా?
బాబు బాబు వచ్చాడు బాబు.
పిలవయా.
కరీనా చిచి గజేంద్ర చిచి, ఏ గజేంద్ర ఇట్రా ఇట్రా.
వస్తున్నా.
ఇతనే బాబు,
ఏంటి వీడా?
నిన్నే పిలుస్తున్నారు సారు.
ఏంటా బాడీ లాంగ్వేజ్?
నిన్నేనయ్యా మాట్లాడు, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏంటా వంకర్లు?
ఏమయ్యా చూస్తే తేడాగా ఉన్నాడు, బాగా చేస్తాడా?
బాబు బాగా చేస్తాడు బాబు, మీరు ఎలా చెప్తే అలా చేస్తాడు. మీరే ఒకసారి టెస్ట్ చేసి చూడండి.
బాగా చేస్తా.
ఓ నీ అమ్మ తేడా టికెట్. ఓకే, నేనేం చెప్తే చేయి.
రేయ్ జాగ్రత్తరా,
ఓ అలాగే.
ఓకే రెడీ, నిలబడు.
ఓకే రెడీ, నిలబడు.
బాగా చేస్తాడు బాబు. ఏయ్ సరిగ్గా చేయి సార్ చెప్పినట్లు.
సారేగా ఎలా చెప్తే అలా చేయమంది.
Okay okay ready.
Okay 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 ready.
నీ అమ్మ చంపేత తెక్క నా కొడుకుని.
నీ అబ్బా తెక్కి నా కొడక.
ఏయ్ నీ అబ్బా,
రేయ్ నీ అబ్బా,
బాబు బాగానే చేస్తాడు బాబు.
ఏయ్ ఎవరు పడితే దాన్ని తీసుకొస్తా అంటరా?
రేయ్ ఎవరిని పడితే వాడిని తీసుకొస్తావేరా?
నోరు ముయ్యి రా, నోరు ముయ్యి, నోరు ముయ్యి.
మెంటల్ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చావా మెంటల్ నా కొడుకుని?
రేయ్ మెంటల్ ఆసుపత్రిని తీసుకొచ్చారా మెంటల్ నా కొడుకునే?
నిన్ను కాదురా, నోరు ముయ్యి రా.
ఏయ్
ఏ
పద.
అబ్బా నేను రెడీ.
ఇటు తిరగా. ఏంటి రెడీ? ఇదిగో ఇటు చూడు, నీకు కథ చెప్పడానికి రైటర్ వచ్చాడు.
ఏంటి?
వారిని చెవిటికి నీకు కథ చెప్పడానికి రైటర్ వచ్చాడు.
ఓ విజయేంద్ర ప్రసాదా?
ఆ నీకంత సీన్ లేదులే. వచ్చింది మంకు వెంకటరమణ. హీరో గారు నీకు కథ చెప్పమన్నారు, వినిచావు, అర్థమైందా?
ఏ
మళ్ళీ ఏమైంది?
ఆ మంకోడు బాగుంటాడా?
నీ పెంకు పగల కొడతాడ్రా.
వస్తాడు మంకు వెంకట.
ఒరే ఆపరా సామి.
ఎప్పుడు మూడ్లో ఉండనివ్వరు.
నమస్కారం సార్.
నా పేరు మంకు వెంకటరమణ సార్. నేను కథ చెప్పడానికి వచ్చాను సార్. మీకు ఒక కథ చెప్పడానికి వచ్చాను సార్. మూడ్లో లేనట్టున్నారే, నేను రప్పిస్తానుగా. ఒక భయంకరమైన కథ చెప్తున్నాను సార్. ఊరు పులిమేరలో ఒక పెద్ద శ్మశానం. Night effect sir, night effect. తెర మీద బొమ్మ కనపడ్డు సార్. ఓబీలో నక్కల ఎఫెక్ట్ సార్, నక్కలు అరుస్తూ ఉంటాయి. స్క్రీన్ మీద ఓ వెలుగు మిణుకు మిణుకు అంటూ జ్యోతిలా వెలుగుతుంటుంది సార్.
ఓ
ఆహా సార్, తెర మీద బొమ్మ కనపడదు sir. Zoom back to zoom in. తెర మీద ఒక చిన్న జ్యోతి మిణుగురు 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 అంటుంటుంది సార్. జనం కొరివి దెయ్యం అనుకుంటారు సార్, కానీ అది కొరివి దెయ్యం కాదు. అప్పుడే శ్మశానంలో చితికి మంట పెట్టబోయే ఓ కొరివి కట్టే.
కనుక్కుంటాను, ఒక్క నిమిషం ఆగరా. తమ్ముడు, ఇదే స్టాపు?
Bus stop. ఛే! ఆ లింగంగాడు నిజమే చెప్పాడా? ప్రాక్టికల్ జోకేశాడా?
జోక్ కాదురా బాబు, ఈ బైక్ నాదే.
అబచా, తమరి చీటింగ్కి వచ్చిన ప్రెజెంటేషనా?
కాదు, నా టాలెంట్కి వచ్చిన రెమ్యూనరేషన్.
రే ఎదవా, అర్థమేంటి చెప్పిచావరా?
కొందరు అంకుల్స్ ఆస్తులు పెంచుకోవడానికి డబ్బు వెంట పడుతూ ఉంటారు. కొత్త స్నేహాల కోసం కొందరు ఆంటీసు అదే డబ్బు మనలాంటి వాళ్ళకి పడేసి సుఖపడుతూ ఉంటారు.
అంటే అంటే ఆంటీకి కావాల్సింది నువ్విచ్చావు.
నాకు కావాల్సింది ఆంటీ కొనిచ్చింది.
అయ్యో అయ్యో అయ్యయ్యో, లింగం
కాల్ మీ లింగా.
ఏదో బొంగులేరా. నా వాంటింగ్స్ కూడా చాలా ఉన్నాయిరా. జాలీగా తిరగడానికి బైక్ లేదు, ఖాళీగా వినడానికి ఐపాడు లేదు, కూల్గా ఉండడానికి ఏసీ లేదు, చాటింగ్ చేయడానికి ఐప్యాడు లేదు.
ఎదోసో దాపు, నీ దగ్గర ఏదీ లేదు.
కరెక్ట్. అవన్నీ తెచ్చుకోవడానికి ఎక్కడ ఎక్కడ కలబడాలి?
నిలబడాలి.
ఎక్కడా?
జూబ్లీ హిల్స్ బస్ స్టాప్లో. నీ చేతిలో కీ చైన్ తిరుగుతూ ఉండాలి.
ఓ కారు వచ్చి ఆగుతుంది. గ్లాస్ డోర్ దిగుతుంది. ఓ ఆంటీ చెయ్యి నిన్ను రమ్మని పిలుస్తుంది. వెళ్ళరా? All the best.
Aunty.
ఏంటి ఏంటి?
ఆంటీ కాదురా, ఈ అబ్బా యాంటీ తగిలింది.
ఈడేనండి మన హీరో, పేరు రామ్. ఈడు పుట్టిన కొద్ది రోజులకి అమ్మ పోయింది, నడకొచ్చిన కొద్ది రోజులకి నాన్న పోయాడు. ఏడు మాత్రం మేనమామ ఇంటి మీద పడి తిని పెరిగాడు. డబ్బు కంటే గొప్పది ప్రపంచంలో ఏదీ లేదంటాడు. అది సంపాదించడానికి మాత్రం ఇలాంటి ఎదవ పనులు ఎన్నైనా చేస్తాడు. అంతే అది వీడు. ఫ్లాష్ బ్యాక్ అయితే ఈడేంటో మీకే పూర్తిగా అర్థమవుద్ది.
పరోపకారం ఫైనాన్స్, ప్రతిభ మీది పెట్టుబడి మాది. ప్రతిభ ఉంటేనే మనిషి ఎదిగేది. ప్రతిభ చూపించాలంటే డబ్బు కావాలి. అది మీ వద్ద లేకుంటే నో వర్రీ, మేమిస్తాం.
అయితే మేమొస్తాం.
ఎవర్రా దేవుడు?
నానేనండి బాబు. పేరు సింహాచలం, ఇంటి పేరు ఏలాకోలం, ఊరు శ్రీకాకుళం. నా మాట కొంచెం ఏసండి, ఎదుటోడికి హెల్పింగ్ చేసేయడం నా దాసండి. చెప్పండి, ఎంతకి తమరు పెత్తి పెట్టు?
నేను వంటలు బాగా చేస్తానండి, ముఖ్యంగా బిర్యానీ.
ఈదీదికి బిర్యానీ పాయింట్లు ఉన్నాయి, ఇందులో నీ పెత్తి పెట్టి.
ప్రతిభ లేకుంటే జనాలు ఎందుకండి నా బిర్యానీ కోసం క్యూ కడతారు? నేను హోటల్ మారాను అనుకోండి, తినే జనాలు కూడా ఆటోమేటిక్గా మారిపోతారు. అలా నా టాలెంట్తో లక్షలు లక్షలు సంపాదించుకున్నారండి హోటల్. అదే నేను సొంతగా పెట్టుకున్నాను అనుకోండి,
నేనే బాగుపడొచ్చుగా అంటావు.
అవునండి, మీకు అనుమానంగా ఉంటే మార్కెట్లో ఆరా తీయండి, ఈ బిర్యానీ బాబాయ్ పలుకుపడేట మీకే తెలుస్తుంది.
అక్కర్లేదు, మూట సేపుని చూసి చెప్పేయగలను మూటలో ఏటుందో.
మరి నా ప్రతిభకి
పెట్టుబడి పెడతాను, కాకపోతే కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి, అవన్నీ మా వాళ్ళు చూసుకుంటారు.
అలాగే
ఒరే, ఈ జీవిని తీసుకెళ్ళు. నెక్స్ట్ కూకో. చెప్పు నీ పెట్టుబేటి.
అమ్మాయిల్ని పడేస్తాను.
పడేయడానికి పెట్టుబెందుకు, కాలు అడ్డెడితే దొబ్బను పడిపోద్ది.
ఆ పడేయడం అంటే ఆ పడేయడం కాదు, ప్రేమలో పడేస్తాను.
ఓహో,
ఆ ఆస్తిపాస్తులున్న అమ్మాయిని వల్లో వేయడం, ముగ్గులోకి దించి మూడు ముళ్ళు కట్టడం, that's all. అమ్మాయికి మొగుడు, కోట్ల ఆస్తికి వారసుడు.
ఇదేదో వెరైటీగా ఉంది. అయినా దీనికి పెట్టుబడి ఎందుకు?
నేను కాస్తో కూస్తో ఉన్నోడ్లా కనిపించాలిగా. వేసుకోవడానికి రిచ్ డ్రెస్సులు, తిరగడానికి కారు, ఉండడానికి మంచి ఇల్లు, చిన్న చిన్న ట్రీట్స్ ఇవ్వడానికి పాకెట్లో డబ్బులు ఉండాలిగా.
ఉండాలి ఉండాలి ఉండాలి.
దానికి మీరు పెట్టుబడి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి పెట్టాలి.
అయితే సంతకం ఎక్కడ పెట్టాలి?
వాటికి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, అవి ఒప్పుకుంటే.
Yeah sure sir.
అరే, ఈ ప్రేమ జీవి లోనికి అట్టుకెళ్ళు అట్టుకెళ్ళు.
పదండి పదండి. ఏయ్ ఏయ్ ఏంటిది?
బీపీ ఇప్పుడు పెరుగుతుందిగా.
నాకు లేదుగా. ఆ?
ఏది నాలుగు చూపించు.
ఎందుకు?
ఎంతుందో చూద్దామని.
కళ్ళున్నాయి,
కనిపిస్తుందో లేదో చూస్తున్నాను.
అబ్బా,
అరే కనిపిస్తుంది.
ఇందులో ఏం తాగాలి?
నీ దొంపడానికి.
రోజంతా పోసినా నిండదే. ఇంతకన్నా నా వల్ల కాదు. ఓ నెల రోజుల పాటు నాకింక రాదు. ఆ దీంతో మర్డర్ చేస్తారా?
కాదు, బ్లడ్ టెస్ట్ చేస్తాం.
ఆ ఓయమ్మో, ఇంత బ్లడ్డా? టెస్ట్ కా టేస్ట్ కా? లోన్ ఈజీ అనుకున్నాను, ఇంత కాంప్లికేటెడా గురూజీ?
రా బాబు రా, కూకో.
ఏంటి సార్ ఇదంతా? నేను వచ్చింది ఫైనాన్స్ కంపెనీకా లేక క్లినికల్ ల్యాబ్కా? ఈ టెస్ట్లేంటి సార్?
చెబుతా చెబుతా. ఇదిగో వచ్చేసింది నీ జాతకం. B P normal, బెస్ట్.
ఏంటి సార్ ఇవన్నీ?
నీ ప్రతిభ చూపించుకోవడానికి నేను పెట్టుబడి ఎట్టాలా? మరి నా పెట్టుబడికి గ్యారంటీగా నీ కాడ ఆస్తి ఏమైనా ఉందా? ఉంటే చెప్పు, ఇవన్నీ పక్కన పడిచేద్దాం. నేదే ఉంటే నా కాడికి ఎందుకు వస్తావు? నా డబ్బుతో తినేస్తావు, తాగేస్తావు, ఆ గుంటను వేసుకుని ఊరంతా తిరిగేస్తావు. చివరికి డబ్బు అంతా అయిపోయిన తర్వాత ఆ గుంట నో అంటే
అలా జరగదు సార్.
జరగకపోతే నా సొమ్ము నాకు ఇస్తావు, అంత ఆస్తి నీకు దక్కినందుకు నా కమిషను ఇస్తావు. ఒకవేళ సీన్ రివర్స్ అయిందనుకో, అప్పుడు నీ బాడీ పార్ట్లు అమ్ముకుని సొమ్ము చేసుకోవాలి కదా. అందుకే ఈ టెస్ట్లో ఈ అగ్రిమెంటును సంతకం పెట్టు.
నేను పెట్టను.
నీ టాలెంట్ మీద నీకు నమ్మకం లేదన్నమాట.
ఉంది.
అయితే ఎట్టు. లోపల డబ్బులు ఇస్తారు, ఒట్టుకెళ్ళు.
సత్యబాబు, సత్యబాబు,
అమ్మా, ఏమైందమ్మా?
ఈ చెట్టు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, అర్జెంటుగా నరికి పారేయ్.
అమ్మా
చూడు, ముళ్ళు గుచ్చుకుంది, రక్తం కూడా వస్తుంది.
అయ్యో, ప్లాస్టర్ తీసుకురమ్మంటారా?
పార తీసుకురా, అర్జెంటుగా తవ్వి పారేయ్. వెళ్ళు.
ఆలోచిస్తావేంటి సత్యబాబు, తీసిపారే. చక్కటి రోజాపూలు రోజూ పూస్తాయని ఆలోచిస్తున్నావా? అయినా సరే ముళ్ళు వచ్చి అమ్మాయి గారు వేలు గుచ్చుకుంటే ఇంకా ఆలోచిస్తావేంటి?
ముళ్ళేం రాలేదు, నేనే వెళ్ళి పువ్వు కోస్తుంటే.
ఓహో, అంటే వేలు వెళ్ళి ముళ్ళుకు గుచ్చుకుంది. అయితే వేలుతే తప్పు, అంటే మీదే తప్పు. ఓ, మీరు బయటికి వెళ్ళేప్పుడు మీ వెంట బాడీగార్డ్ వస్తాడు. ఎవరైనా మీ మీద చెయ్యేస్తే
చెయ్యి విరిచేస్తాడు.
అంటే మీకు ఏ కీడు జరగకుండా చూస్తాడు. అలాగే పువ్వుకి ముళ్ళు బాడీగార్డ్, దాన్ని కోసేవాళ్ల గుచ్చుకుని రక్షిస్తుంది. అది దాని ధర్మం. అయినా సరే అమ్మాయి గారు వద్దనుకున్నారు, తవ్విపారే సత్యబాబు.
ఆగు, వద్దులే.
ఇంతకీ మీరెవరు?
నాన్నగారు ఫ్రెండ్ కొడుకమ్మా, పేరు
శేఖర్, గుణశేఖర్. మీ పేరు?
Janaki.
Old name but sweet name.
అమ్మా బాగి, కారు కొంచెం వెనక్కి తిప్పి పెట్టమ్మా.
పోనీ ఇంకా వెనక్కి రాని.
పోనీ పోనీ,
సార్ అదిరిపోయింది సార్.
సరిపోతుందమ్మా. మన సినిమాలో ఫైట్ సీక్వెన్స్ ఏదో చెప్పాడు కదా మన రవి, అదే హీరో జంప్ అయ్యి దూకే సీన్ ఏదో ఉంది కదా, ఆ సీన్ ఏదో ఇక్కడ ప్లాన్ చేద్దామమ్మా.
ఓకే సార్, ఇక్కడ చేసేద్దాం.
Very good. అమ్మా అర్జున్ ఇప్పుడు అది అక్కడ మొక్క కనపడుతుంది కదా, ఆ మొక్క దగ్గర ఉన్న రాయి దాటుకుని పరిగెత్తుకుంటూ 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 వచ్చి ఇదిగో మన కారు మీద స్టెప్ వేసి జంప్ చేసి అందులో దూకాలన్నమాట.
సార్, అదేనా సార్?
అది షాట్.
పరిగెత్తుకొచ్చి ఎగిరి దూకాలి.
ఎస్.
Okay sir.
దానికి రోప్ కావాలి కదా సార్?
అవన్నీ షూటింగ్ ఉన్నప్పుడమ్మా, ఇది జస్ట్ రిహార్సల్సే కదా. రిహార్సల్స్ అప్పుడు అవేం ఉండవమ్మా. పైగా ఇంకో విషయం చెప్పనా, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయని ఇమాజిన్ చేసుకుని ఇన్స్పైర్ చేస్తేనే ఆర్టిస్ట్ బయటపడతాడు. చెయ్యాలి Very good, that's my hero.
సార్. నేను చేస్తాను sir.
All the best.
Okay.
Career. Hero frame లో ఉన్నాడో లేదో చూసుకో, ఇమాజిన్, ఇన్స్పిరేషన్ గుర్తుంది కదా. వెరీ గుడ్, నువ్వు చూసుకో. నీకు అర్థం కాలేదమ్మా. ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఈ బండి మించి ఏదే కారు మించి దూకి అందులో జంప్ చేయాలి, అది షాట్.
బండి మీద నుంచి అండి.
మరి ఇటు దూకేస్తావేంటి?
అలాగే సార్. సార్ సార్ డెఫినెట్గా చేస్తాను సార్, ఈసారి కరెక్ట్గా చేస్తాను సార్. ఇది ఓకే సార్, రెడీ సార్.
రే కొంచెం టైట్ చేసుకో, ఇంకొంచెం ఇంకొంచెం.
ఓకేనరా?
ఏది కొంచెం వైట్ చేయి. Action.
Cut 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 cut. అది కాదయ్యా ఫీలు. నువ్వేదో కామెడీ నడిచినట్టు నడితే ఎలాగా? నువ్వు హీరో నా సినిమాలో. ఇలాగా ఇలాగా ఆ ఫీల్ క్యారీ అవ్వాలమ్మా.
ఈ ఫీలా సార్? ఈ ఫీల్ డెఫినెట్గా చేస్తా సార్.
ఎగ్జాక్ట్లీ.
అది slow motion sir, forty eight frames లో చేయాలి. కెమెరా వర్క్ సార్ అది.
ఏటయ్యా మాట్లాడుతున్నావు అసలు? అవన్నీ ఆర్టిస్ట్ అంటూ ఏదైనా చేస్తేనే కదా కెమెరాతో షూట్ చేసేది. పైగా అవన్నీ షూటింగ్ లో చూసుకుందాం. అయినా నాకు తెలుగు అడుగుతాను, అసలు ఆర్టిస్ట్ ఏమి చేయింది, కెమెరా మాత్రం ఏం షూట్ చేస్తుంది? ఏమయ్యా నాకు చిన్న డౌట్, ఇలా ఎగరవయ్యా అంటే రోప్ కావాలంటావు, పోనీ ఇలా చెయ్యాలి అని చెప్పి ఆర్టిస్ట్ చేత చెప్పి చేయిస్తుంటే అది కెమెరా వర్క్ అంటావు. ఇలా అన్ని కూడా యంత్రాలు చేసుకుంటూ పోతే అసలు ఆర్టిస్ట్ ఏం చేస్తాడయ్యా? ఏం చేస్తాడు?
సార్ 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 డెఫినెట్గా చేసి చూపిస్తాను సార్, మీరు అనుకున్న ఫీలింగ్ వచ్చేలా చేసి చూపిస్తాను సార్.
సార్ సార్ మేము చేస్తాం. రే అర్జున్ వెళ్ళరా.
కానీ కానీ కానీ
ఓకే సార్, ఓకే
ముందు ఫ్రేమ్ పెట్టరా.
Cut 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 cut. Sorry sir, sorry sir.
ఏమయ్యా ఏమయ్యా డైరెక్టర్, ఈడే హీరోయ్యా?
Sir sorry sir, నేను చేస్తాను సార్, నేను చేస్తాను. చిన్న మిస్టేక్ అయింది సార్.
అరే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చే షాట్ చాలా క్లియర్గా చెప్పాను. పరిగెత్తుకుంటూ వచ్చి ఈ కారు నుంచి జంప్ చేసి నీళ్ళలో దూకవయ్యంటే మానేసి నా మీద దూకుతాడు.
అది కాదు సార్, అక్కడ జారింది సార్, అంతకంటే ఏం లేదు.
అది
ఇది కరెక్ట్ కదయ్యా. అసలు మీకు ఇప్పుడు దాని ఏదో అంటారయ్యా, ఇప్పుడు అదే దాన్ని అంటారు. అమ్మ కిరణ్ ఇదంతా మామూలుగా ఉందయ్యా, దీని అంతటిని కూడా ఆకాశంలో చూస్తే మనకు కనిపించినట్టు ఉంటుంది.
సార్
అదే అదే దాన్ని ఏమంటారే?
అది టాప్ యాంగిల్ సార్.
అది ఇప్పుడు కుదరదా?
కుదరదా అంటే అది సార్ ఆ చెట్టు మీద నుంచి అయితే ఓకే సార్.
అదే
అవును సార్,
అది అది నా కిరణ్ అంటే.
అది బాగుంది.
ఇప్పుడు ఆ చెట్టు మించి చూస్తే సరిపోద్దా?
సరిపోద్ది సార్.
అయితే నేను ఆ చెట్టు ఎక్కుతాను, ఆ తర్వాత మీరు ఇందాక ఏం చేశారో మళ్ళీ అదే చేయాలి.
సార్ నేను కదా ఎక్కాలి.
ఏమయ్యా, ముందు నేను వెళ్ళి యాంగిల్ చూస్తాను, ఆ తర్వాత నువ్వు వద్దు. కానీ అంటే కెమెరా నుంచి నువ్వు ఎలా తీస్తావో నాకు తెలియాలి కదా.
ఓకే సార్. అవును సార్, అదే సార్.
అన్నట్టు ఏమయ్యా నువ్వు వెళ్ళరా, నీకు ఇక్కడ ఏం పని చెప్పు.
సార్
నీకేం పని లేదు కదా, డైలాగ్తో పని లేదు కదా, నువ్వు నాతో పాటు రా, నన్ను సెట్ ఎక్కించు రా.
ఓకే సార్.
ఆయన చిట్టెక్కితే కింద నేనేం చేయాలరా?
ఆయన పైకి ఎక్కుతారు, టాప్ యాంగిల్ షాట్, ఫ్రేమ్లోకి నువ్వు వస్తావు. నువ్వు పరిగెత్తుకుంటూ అడ్డించి వచ్చి దూకేయాలి, అంతేరా.
ఏదో ఒకటి మేనేజ్ చేయరా బాబు.
ఏంటి మామ ఇది?
ఏం చేస్తాం, ఆ ప్రొడ్యూసర్ తలకాయ తింటున్నాడు.
అమ్మ రవి జాగ్రత్తగా పట్టుకోమ్మా, నేను ఎక్కినప్పుడు.
ఎక్కండి సార్. సార్ సరే సార్.
సార్
మేము okay sir.
జాగ్రత్త సార్.
పట్టుకో, నెమ్మది, వదిలేకు.
పట్టుకోండి సార్, పట్టుకో.
అమ్మయ్యా, ఏమ్మా సరిపోద్దా?
Okay sir.
Sir top angle ఎలా ఉంది సార్?
సూపర్ సూపర్ అయ్యా. మరి ఇంకా చూస్తారంటే కానివ్వండి.
సార్ అక్కడి నుంచి జూమ్ కూడా వేయచ్చు సార్,
ఆ భలే వాడవయ్యా కిరణ్, ఈ మాట ముందే చెప్పొచ్చు కదా. ఎలా తీస్తారు?
మెల్లగా వంగి చేస్తారు సార్. అంతే సార్, ఇంకొంచెం ఇంకొంచెం వంగండి సార్.
బాగుందయ్యా జూము.
సార్.